వెళ్ళాలి.
అయితే అఖిల గారు, మనం చూస్తే ఇప్పుడు ఈ డైట్ని మనం స్టార్ట్ చేసామనుకోండి, స్టార్ట్ చేసిన తర్వాత అవాయిడ్ చేసేటువంటి ఫుడ్స్ ఏమి ఉంటాయండి జనరల్గా? ఇప్పుడు మీరు చెప్పారు ఫ్రూట్స్ తీసుకోవాలి, వెజెస్ తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోవాలి, ఇలాంటివి అంటే డైరీ ప్రోడక్ట్స్ తీసుకోవాలని చెప్పారు. అంటే అవాయిడ్ చేసేటువంటి ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా స్పెషల్గా?
రైట్. సో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్లో అవాయిడ్ చేసేటివి హైలీ ప్రాసెస్డ్. ఇప్పుడు మనము చిప్స్ ఇంకా ఇలాంటివి తీసుకుంటాం కదా, హైలీ ప్రాసెస్డ్, అవి తగ్గించాలి. ఇంకా హై షుగర్ ఫుడ్స్ అవి కూడా తగ్గించేసుకోవాలి. షుగర్ లైక్ టేబుల్ షుగర్ ఏవైతే వేసుకుంటామో, ఇంకా కూల్ డ్రింక్స్ అవి ఏమేమైతే తీసుకుంటామో, ఈ హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇంకా అన్హెల్దీ ఫ్యాట్స్ అనేటివి ఇలాంటివన్నీ తగ్గించుకోవాలి. రెడ్ మీట్ ఉంటుంది కదా, red meat also tends to cause a little inflammation, ఎందుకంటే దాంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది.
ఓహో! ఓకే.
అందుకే ఏది తీసుకున్నా బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. That is the importance of balance meal rather than focusing ఒకటే డయట్ మీద ఫోకస్ చేయడం కన్నా బ్యాలెన్స్డ్ మీల్ పైన ఫోకస్ చేస్తే చాలా బెనిఫిషియల్ ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇలాంటి డైట్స్ మనం కనుక అలవాటు చేసుకున్నట్లయితే, ఇలాంటి డైట్ వల్ల మనకున్నటువంటి లాంగ్ టర్మ్ రోగాలు ఏవైతే ఉంటాయో అలాంటివన్నిటికీ కూడా కొంచెం చెక్ పెట్టే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఫర్ షూర్ ఏదన్నా డయట్ అనేటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మెయింటైన్ చేయాలి, ఏదన్నా సస్టైనబుల్ ఉండాలి. ఇప్పుడు కొన్ని డేస్కి ఫాలో అయినామా అన్నట్టు కాకుండా మనం ఏదన్నా సస్టైన్ అయ్యేటిదే ఎనీథింగ్ is beneficial. ఇప్పుడు మనము anti inflammatory diet is for sure very good, కానీ if you're following it, మనం ఫాలో అవుతున్నప్పుడు ఓకే, కానీ ఒకవేళ కాకపోతే make sure that at least a balance diet follow అవుతున్నారు. కానీ anti inflammatory diet follow అయితే మన హార్ట్ డిజీజెస్, డయాబెటీస్, ఇంకా స్ట్రెస్, బాడీలో ఉన్న స్ట్రెస్ ఇవన్నీ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు అర్థరైటిస్ ఇవన్నీ, arthritis is nothing but inflammation in the joints, right? So ఇట్లాంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అలాంటివి తీసుకుంటే మనకి బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అయితే వన్స్ ఒక డైట్ ప్లాన్, ఎస్పెషల్లీ ఈ యాంటీ ఆక్సిడేషన్ డైట్ మనం ప్లాన్ చేసుకున్నప్పుడు దీనిలో వచ్చేటువంటి మనకు సవాళ్ళు ఏంటండి? అంటే ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి? వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేస్తూ దీన్ని సస్టైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు?
రైట్. యాంటీ ఇన్ఫ్లమేటరీ డయట్ వల్ల ఛాలెంజెస్ అనేటివి అయితే మేబీ కొంచెం అవైలబిలిటీ ఇంట్లో ఉంటే మీరు ప్రాపర్గా ఫాలో కావచ్చు, బయటికి వెళ్తే కూడా you have to plan ముందే ఈ ఫుడ్స్ ఈ గ్రూప్స్ చూస్ చేసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నవి తీసుకోవాలి, హోల్ గ్రెయిన్స్ ఎక్కువ ఉన్నవి తీసుకోవాలి, ఇంకా ప్రోటీన్ కూడా క్వాంటిటీ ఇవన్నీ కొంచెం తీసుకోవాలి అన్నట్టు ముందే ప్రీ ప్లానింగ్ ఇంపార్టెంట్. దీనివల్ల అడ్వర్స్ హెల్త్ ఎఫెక్ట్స్, దానివల్ల మన ఇది ఖరాబ్ అవుతుంది అని నెగెటివ్ హెల్త్ ఎఫెక్ట్స్ అయితే అలా ఏం లేవు.
ఓకే. సో, ఓవర్కమ్ చేయాల్సింది కూడా ఏం లేదు.
హా!
ఒకవేళ ఇప్పుడు ఈ డైట్ స్టార్ట్ చేసామనుకోండి, how long మనం దీన్ని సస్టైన్ చేయొచ్చు?
ఇప్పుడు ప్రాపర్ ప్లానింగ్, ఇంకా మనకి ఆ డెడికేషన్, ఇంకా మీకు ప్రాపర్ పోర్షన్ కంట్రోల్ అనేటిది ఏదైతే అప్పుడు మీకు అర్థం అవుతుందో అప్పుడు you for sure can continue. ఇప్పుడు I know example, ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తే I know that I have to take good amount of salads or vegetables, fruits తీసుకోవాలని నాకు తెలుసు.
okay. హ్మ్.
కొంచెం ప్రోటీన్ తీసుకోవాలని తెలుసు. ఇంకా కొంచెము కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలని తెలుసు. సో, ఇట్లా నేను ఎప్పుడూ మనం ఎప్పుడు ఎంతవరకు ఎప్పుడు ఫాలో అయితే అప్పటి వరకు it is okay.
Okay.
ఇంకా like you said, anti inflammatory diet following throughout అంటే అయితదా కాదా అన్నట్టు, డెఫినెట్లీ ఫర్ షూర్ అయితది.
అవును. హ్మ్.
యాంటీ ఇన్‌ఫ్లమేటరీ ఫుడ్స్‌లో మనం అవాయిడ్ చేయాల్సింది జస్ట్ హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇంకా షుగర్ కంటెంట్.
హై షుగర్స్. ఓకే.
ఇవి మనం హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలన్నా ఇవి అవాయిడ్ చేస్తేనే బెటర్.
అవునవును. ఈవెన్ ఇప్పుడు